రాష్ట్రంలోని అపార అవకాశాలను తెలియజేస్తూ రాష్ట్రానికి మరిన్ని పెట్టుబడులు ఆకర్షించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని బృందం దావోస్ పర్యటనను ముగించుకొని ఏపీకి తిరిగి వచ్చింది. ఈ బృందంలో రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి TG Bharat గారు ఉన్నారు. ఆయన ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. దావోస్ పర్యటన ద్వారా రాష్ట్రానికి ఎలాంటి పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని భావించవచ్చు?
రాష్ట్రానికి పెట్టుబడుల కన్నా ఫస్ట్ థింగ్ మన వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఇది సూపర్ డూపర్ గ్రాండ్ సక్సెస్ అండి. The way sir pitching అంటే సిబిఎన్ సార్ పిచ్చింగ్ చేసిన విధానం కానీ, లోకేష్ గారు చేసిన పిచ్చింగ్ కానీ మీరు ఏ స్టేట్తో కూడా కంపేర్ చేయలేరు. ఎందుకంటే విధానాలు కానీ పాలసీస్ కానీ ఏ రకంగా పనిచేస్తున్నాం అనేది ఫస్ట్ వాళ్ళలో తుడిచేయగలిగినాం అనమాట. అంటే ఒక బ్యాడ్ ఫీలింగ్ డెవలప్ అయింది లాస్ట్ 5 ఇయర్స్లో. వాళ్ళ చేసిన అరాచకం కానీ, వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అరాచకాలు ఎంత ఘోరంగా ఉందంటే ఇక్కడి నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లు, బిజినెస్ పీపుల్ పారిపోయినారనమాట. వాళ్ళకి ఒక పాజిటివ్నెస్ తేగలిగినాం. మన పాలసీసు, మన విధానం ఎట్లా ఫ్యూచర్ ఉండబోతా ఉందని చెప్పి 7 నెలల్లో దాదాపు 5 లక్షల కోట్ల పెట్టుబడులు గ్రౌండ్ చేయగలిగినాం. 5 ఇయర్స్లో చేయాల్సింది దగ్గర దగ్గర విత్ ఇన్ 7 మంత్స్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో any type, it's not only just specific to ఒక సెక్టార్ కాదు. ఇప్పుడు for example green energy, green hydrogen, green ammonia అనేది ఎక్కడ ఒకవేళ పెట్టాలనుకోండి any other state in India ఎక్కడ పోరు, ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి వస్తారు. ఎందుకంటే the way sir pitching అయ్యేది ఎవరికి కూడా అసలు దాదాపు దగ్గరలో కూడా ఉండరనమాట. లోకేష్ గారు, చంద్రబాబు గారు 75 to 80 meetings conduct, అంటే బయలేటరల్ మీటింగ్స్ అనుకోండి, లేకపోతే రౌండ్ టేబుల్లో కానీ వాళ్ళు పిచ్చింగ్ చేసిండేది. దగ్గర దగ్గర నేను ఒక 15 నుంచి 20 మీటింగ్స్ జరిగినాయి. టోటల్గా చెప్తే ఒక 100 పైన మీటింగ్స్ జరిగినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చింది, చంద్రబాబు గారు నాయకత్వంలో ఇక్కడ మనం పెట్టుబడులు పెడితే చాలా సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుందని. మనం టార్గెట్ ఏమంటే ఎంఓఎల్ కోసం పోలేదండి, టార్గెట్ పెట్టుకుంది ఎట్లా మనం పిచ్చింగ్ చేయాలా, ఎట్లా వాళ్ళకి సాటిస్ఫై చేయాలా. ఎందుకంటే ఎంఓయూస్ అనుకుని మనం కానీ టార్గెట్ పెడితే 50 లక్షల కోట్లది కూడా ఎంఓయూస్ చేసుకొని రాగలుగుతాం. That is not the focus అనమాట. మనం పెట్టిండే ఫోకస్ ఏమంటే క్లారిటీ ఇవ్వాలా, ఎవరు ఎవరు బెస్ట్ అంటే ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ బెస్ట్ అని వస్తుంది. దీని రిజల్ట్స్ అనేది కమింగ్ మంత్స్లో యూల్ సీ.
బిల్ గేట్స్ లాంటి ప్రతినిధులతో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు భేటీ అయ్యారు. ఈ సమావేశాలు ఎట్లా ఫ్రూట్ఫుల్గా అయ్యే అవకాశం?
సో వాళ్ళు ఇప్పుడు పెట్టుబడులు పెట్టే, నేను ఎందుకు చెప్తున్నా అంటే అందరూ ఫోకస్ చేసి ఉంటారు. పెట్టుబడులు పెట్టాలనుకునే వాళ్ళు మనతోనే కాదు, మిగతా వాళ్ళతో కూడా కలిసి ఉంటారు. వాళ్ళు రాసుకుంటారు కదా ఎవరు ఏమి అని, బెనిఫిట్స్ ఎక్కడ బాగుంటుంది, ఏ స్టేట్లో మనకి పనులు బాగా జరుగుతాయి. నేను ఎన్నోసార్లు సార్ చెప్తానే ఉన్నాను, speed of doing business, speed of doing things అనేది is of doing బిజినెసే కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ థింగ్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ పేపర్ మీద పెట్టుకున్నప్పుడు మార్క్స్ వేసుకుంటారు. మార్క్స్ వేసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ వస్తుంది. సో ఖచ్చితంగా you will see great results in coming months.
ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ప్రధానంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, లేకపోతే గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ పవర్ ఇట్లాంటి రంగాల్లో అపారమైన అవకాశాలు ఉన్నాయి. సీ పోర్ట్స్కి సంబంధించి వీటి మీద ఎట్లాంటి దృష్టి సారించారు?
దానిపైన కూడా చాలా ఫోకస్ పెట్టామండి. ఇప్పుడు మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తాలూకా artificial intelligence university sir focus చేశారు అమరావతిలో పెట్టాలని చెప్పి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎవరైతే ఐటీకి సంబంధించిన వాళ్ళు ఉండాలో వాళ్ళతో అంతా కూడా డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఒక ప్లాన్ వేసుకొని వచ్చి మేము చెప్తామని చెప్తున్నారు. అది ఒక సబ్జెక్ట్ అయితే, వైజాగ్లో మనకు IT కానీ లేకపోతే డేటా సెంటర్స్ కానీ వచ్చేదానికి గొప్ప అవకాశం ఉంది. ఎందుకంటే చాలా మంది డేటా సెంటర్స్ ఇప్పుడు it is happening. ఎందుకంటే న్యూ పాలసీ ప్రకారము data should not be somewhere else, ఎక్కడ డేటా అక్కడ ఉండాలనేది సెంట్రల్ గవర్నమెంట్ క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందుకనే డేటా సెంటర్స్ పెద్ద ఎత్తున రాబోతున్నాయి. వైజాగ్లో డేటా సెంటర్స్ అనేది ఎక్కువ శాతం వస్తుంది. ఇది కాక IT కూడా సంబంధించింది కూడా చాలా వచ్చేదానికి అవకాశం ఉంది. మనకి కోస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి షిప్ బిల్డింగ్ సంబంధించిన వాళ్ళతో కూడా ఇండస్ట్రియలిస్టులు, బిజినెస్ పీపుల్తో మాట్లాడడం జరిగింది. దాంట్లో ఏమంటే ఆ సెక్టార్ స్పెసిఫిక్గా చెప్పాలంటే ఎక్కువ జాబ్స్ క్రియేట్ అయ్యేదానికి అవకాశం ఉంది మనకు షిప్ బిల్డింగ్లో. అది కూడా నాకు తెలిసి తొందరలో ఖచ్చితంగా గ్రౌండ్ అయ్యేదానికి అవకాశం ఉంది.
సార్, నారా లోకేష్ గారు కాగ్నిజెంట్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థలు రాబోతున్నాయని చెప్పి ప్రకటించారు. ఇది ఎట్లా ఉండబోతుంది?
100% వస్తుందండి. సార్ కానీ చెప్పినారు, లోకేష్ గారు ఆ రోజు కూడా కన్ఫర్మ్ చేసినారు. నేనే ఉన్నాను ఆ డిస్కషన్లో కూడా పక్కన. ఖచ్చితంగా he has promised he's going to set up in Vizag అనుకోండి, లేకపోతే వేరెవర్ it suits, Vizag లేకపోతే విజయవాడ, ఇంకెనీ అదర్ ప్లేస్, what ever Lokesh గారు హ్యాస్ కమిటెడ్ 100% రాబోతాం.
దావోస్కి వెళ్ళి ఇందాక మీరు కూడా చెప్పారు, ఎట్లాంటి ఎంఓయూలు చేసుకోలేదని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. దీనికి ఎలాంటి సమాధానం ఇస్తారు?
ఈ ఎంఓయూస్ అనేది వాళ్ళు చేశారు కదండి. లాస్ట్ టైము ఏదో I think 2022లో 23లో చేసుకున్నప్పుడు 12 లక్షల కోట్లు ఎంఓయూస్ చేశాము అని చెప్పి, దాంట్లో ఎన్ని గ్రౌండ్ అయినాయి? జీరో. మనం ఎంఓయూస్ కాదు టార్గెట్ పెట్టుకొని పోయింది. ఎంఓయూసే టార్గెట్ పెట్టుకొని పోయింది అంటే నాకు తెలిసి 50 లక్షల కోట్ల పెట్టుబడులు అది ఎంఓయూ చేసేవాళ్ళం. అది కాదు ఫోకస్ పెట్టుకుంది. ఫోకస్ వాస్ ఫస్ట్ 5 ఏళ్ళల్లో వాళ్ళు చేసిన డెస్ట్రక్షన్ వాళ్ళ మైండ్లో ఒక క్లారిటీగా క్లియర్ చేయగలిగినాం. నేను అదే చెప్తున్నా, ఈ ఇండస్ట్రీస్, ఈ బిజినెస్ పీపుల్ని కలిచాలంటే దాదాపు కొన్ని ఇయర్స్ పడుతుంది. అపాయింట్మెంట్ నార్మల్ అంటే కొద్దిగా అంటే ఒక రీజనబుల్ హెడ్ లెవెల్ ఉండే వాళ్ళు తెచ్చుకోవాలన్నా కూడా ఇయర్స్ టుగెదర్ వెయిట్ చేయాలి. అందరినీ ఒక ప్లాట్ఫామ్లో కలచగలిగినాం కాబట్టి ఫస్ట్ వాళ్ళకి అది తొలగించడం జరిగిందనమాట. లేదు అది డిఫరెంట్, వాళ్ళ స్టైల్ కాదు మన style, and we have proven. ఇక్కడ చంద్రబాబు గారు పాలిచ్చేది దాదాపు మూడు టర్మ్స్ చూశారు. The way he does అనేది ఎవ్రీబడి నోస్. దానికి ఇంకొక క్లారిఫికేషన్ ఇచ్చారు, ఫ్యూచర్ ఎట్లుంటుంది, ఏమవుతుంది అని చెప్పి క్లారిఫికేషన్ ఇచ్చినప్పుడు అందరికీ చెప్పినాం, ఇక్కడ ఆల్రెడీ 11కి దిగిపోయింది, ఫ్యూచర్ అనేది ఉండదు. ఎందుకంటే నేను ఎన్నో సార్లు చెప్పినాను, చెప్పరాదు, మరీ చెప్పాల్సి వస్తుంది. ఇంట్లో సొంత మదర్కి సొంత సిస్టర్కి న్యాయం చేయనోడు 5 కోట్ల మందికి ప్రజలకి ఏం న్యాయం చేయగలుగుతాడు అనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి the same thing అక్కడ పిచ్చింగ్ చేయగలం. ఎన్డీఏ అనేది it is a perfect platform. మీరు చూస్తే 3 టర్మ్స్ నుంచి కూడా నరేంద్ర మోడీ గారు లీడర్షిప్ బాగుందనే ఉద్దేశంతోనే they have not changed. Similarly ఇక్కడ కూడా మన ఎన్డీఏ కొన్ని డికేట్స్ కొనసాగుతుంది, ఎక్కడ ఏం ఇష్యూస్ ఉండదని చెప్పి వాళ్ళు క్లారిఫై చేసినాం. అందుకనే ఆ పాలసీస్, వర్క్ స్టైల్ ఏమి, ఈసారి ఏం మార్చినాము, ఇవన్నీ క్లారిఫై చేసాం. కాబట్టి ఖచ్చితంగా you will see the results in coming months. ఇప్పుడు కూడా అయినాయి. ఏదైతే కొన్ని IT projects అనుకోండి ఆల్రెడీ కన్ఫర్మ్ చేశారు. ఇవన్నీ కూడా లిస్ట్ బై ఆల్రెడీ ఎవరెవరిని కలిసామో అందరు చెప్తున్నాం. దాంట్లో 80 to 90% ఖచ్చితంగా మన స్టేట్కి వస్తాయి. గ్రౌండ్ అయిన తర్వాత బాగుంటుంది. ఊకే షో ఆఫ్ చేసేదానికి కాదు మనం పోయింది. ఫస్ట్ వాళ్ళకి మనం స్టేట్ ఎట్లా, ఏ విధానాలు అనేది క్లారిఫై చేయగలిగినాం. ఖచ్చితంగా you will see the results in coming months.
ప్రధానంగా మీరు వెళ్ళింది బ్రాండ్ ఏపీ అనే నినాదంతో వెళ్ళారు. Is of doing business విధానాలను వివరించారు. ఇంకోటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అపార అనుభవం కూడా ఇక్కడ మీకు తోడవుతుందని భావించవచ్చా? ఇవి ఎట్లా ఇండస్ట్రీస్ వేత్తలకు కానీ పారిశ్రామికవేత్తల్లోకి తీసుకెళ్ళగలిగారు?
ఇక్కడ బ్రాండ్ ఏపీ కన్నా బ్రాండ్ సిబిఎన్, బ్రాండ్ ఏపీ ఎందుకంటే ఈయన డెస్ట్రాయ్ చేశాడు. బ్రాండ్ సిబిఎన్తో ఏపీ అనేది సూపర్గా తయారవుతుందని చెప్పి ఆయన పాలసీసు, మనం ఇప్పుడు చేసే ఫంక్షన్స్, ఇప్పుడు మీరు is of doing business అని ఎన్నోసార్లు చెప్తున్నారు. ఇది ఇంత ముందు ఉండేది. ఇప్పుడు is of doing బిజినెసే కాదు, speed of doing business, speed of doing things matters a lot. ఎందుకంటే కొన్ని వేల పెట్టుబడులు కోట్లు పెట్టినప్పుడు ప్రాజెక్ట్ కానీ ఒక 3 నెలల్లో కావాల్సింది 6 నెలలు అయిందనుకో, 9, ఎంత ఇంట్రెస్ట్ లాస్ అవుతుంది. సో దానికే the focus is on speed of doing. అందులో ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు స్టేట్స్ మీరు 90స్లో ఉండేదానికి ఇప్పటికి హైలీ కాంపిటీషన్ వచ్చేసిందండి. ఇప్పుడు అది కాదు సబ్జెక్ట్, మీరు ఎంత ఇస్తారు, మన వాళ్ళు పోతారు, వాళ్ళతో మాట్లాడతారు, అది కాదు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ థింగ్స్ అది మన యునీక్నెస్ ఉంటుంది. అక్కడికి మిగతా స్టేట్స్తో మనం will be way ahead అనమాట. థింగ్స్ కానీ వాళ్ళకి ఇచ్చే అప్రూవల్స్ కానీ శాంక్షన్స్ కానీ చాలా ఫాస్ట్గా ఉంటాయి. And you will see the results. అదే చెప్తున్నా, దీని రిజల్ట్స్ ఇది సపరేట్గా మనం 5 లక్షల కోట్ల పెట్టుబడులు పక్కన పెట్టేస్తే ఇప్పుడు నుంచి ఏదైతే వచ్చినాయి ఇవన్నీ ఏవైతే ఇచ్చారో మా పైన బాధ్యత. ఇప్పుడు చంద్రబాబు గారు చేసినంత పని ఆయన చేశారు. ఇప్పుడు చేయాల్సిన బాధ్యత ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డ్ అనేది ఒకటి ఉంది మనకు, అది సూపర్ ఆర్గనైజేషన్.
వాళ్ళు చేసేది ఉంటుంది, మినిస్టర్గా మేము చేసేది ఉంటుంది, లోకేష్ గారు కూడా చేసేది ఉంటుంది. We have to do lot of ground work, follow up. ఊరికే కలిసినాం వచ్చినాం అని కాదు, మేము నోట్స్ రాసుకున్నాం, పాయింట్స్ రాసుకున్నాం, వాళ్ళు అడిగిండేవి ఏముంటాయి, వాళ్ళతో ఫాలో అప్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా నెక్స్ట్ ఫ్యూ వీక్స్ మంత్స్లో జరుగుతాయి. అవి ఖచ్చితంగా రిజల్ట్స్ అనేది డౌన్ the line ఉంటుంది. చాలామంది సార్ ఇన్వైట్ చేయడం జరిగింది, రామని చెప్పి స్టేట్ని వచ్చి చూడమన్నారు. ఇండస్ట్రీస్ పెద్ద పెద్ద వాళ్ళని అందరినీ కూడా కలిసినప్పుడు ప్రతి ఒక్కరికి సార్ ఇన్వైట్ చేయడం జరిగింది. So they will keep coming. ఒకేసారి కాకపోయినా డౌన్ the line కొన్ని ఫ్యూ వీక్స్లో, ఫ్యూ మంత్స్లో అందరూ వస్తూ పోతుంటారు. వాళ్ళ మైండ్ సెట్ని బాగా క్లియర్ చేసి, లేదు Andhra Pradesh is a good state, super state under the brand image of CBN అని చెప్పి పిచ్చింగ్ బాగా చేయగలిగినాం. ఇప్పుడు the results will flow in next few months అంటాను. ఇప్పటికే చాలామంది కమిట్ అయినారు. ఆ కమిట్మెంట్ కూడా గ్రౌండ్ అయ్యేటప్పుడు మనం ఇంకా పెద్ద అనౌన్స్మెంట్ చేయాలనే ఉద్దేశంతో మనం ఆల్రెడీ ఎవరోని కలిసినాము. అసలు మీరు కంపేర్ చేయండి, ఏ స్టేట్ ఈ రకంగా పిచ్ చేయగలిగినాము, ఏ స్టేట్ చీఫ్ మినిస్టర్ ఇంత లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ కాంగ్రెస్లో పోయి మాట్లాడింది ఎంతమంది మాట్లాడినారు, ఎంతమంది రౌండ్ టేబుల్స్ పెట్టినారు, ఒక్కసారి కంపేర్ చేస్తే మీ దగ్గర డేటా ఉంటుంది. ఆల్ స్టేట్స్ తీస్తే మనం ఆల్రెడీ నెంబర్ 1లో ఉన్నాం, నెంబర్ 1లో ఉన్నాం. మనం చేసిన పనులేమి దాన్ని ఫాలో అప్ చేసుకొని నెక్స్ట్ ఫ్యూ వీక్స్ మంత్స్లో దాన్ని గ్రౌండ్ చేయడం అనేది మన పైన బాధ్యత ఉంటుంది.
ధన్యవాదాలు సార్. ఇది పరిశ్రమల శాఖ మంత్రి TG Bharat గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ఈటీవీ న్యూస్, కర్నూలు.